హాయ్ అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? అయితే ఇవాళ మనం కారు వ్లాగ్ వచ్చేసి పార్ట్ 1. ఫస్ట్ మనం లాంగ్ డ్రైవ్ ఎప్పుడన్నా ఎటన్నా వెళ్ళాలనుకుంటాం కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ కార్లో మనం ఏం చూసుకోవాలి, ఏం ఇంపార్టెంట్, ఏది చూసుకొని వెళ్ళాలి ఎటన్నా లాంగ్ డ్రైవ్ వెళ్ళేటప్పుడు. చిన్న చిన్న పార్ట్సే అవి మెయిన్ చూసుకోవాలి. అవి చూసుకుంటే మన కార్ ఫుల్ కండిషన్లో ఉంటుంది, మనకి ఎక్కడ కూడా కార్ బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉండదు మెయిన్ చూసుకున్నామంటే. ఇప్పుడు సేమ్ నేను అదే చూపిస్తాను. ఇక బానట్ ఓపెన్ చేసిన, బానట్ ఓపెన్ చేసినాక ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం ఏంటంటే ఫస్ట్ చూసుకునేది మెయిన్ ఏంటంటే కూలెంట్. కూలెంట్ మెయిన్ చూసుకోవాలి. ఇది ఇక్కడనే ఉంటుంది కూలెంట్. అది ప్రొద్దున ప్రొద్దునే ఇప్పాలి, బండి స్టార్ట్ అయినప్పుడు ఇప్పద్దు. ఎందుకంటే ఫుల్ వేడైంది అనుకో, అది ఇప్పేటప్పుడు బయటకు వంగుతుంది అన్నట్టు. దాని మీద ఆల్రెడీ ఇంట్రడక్షన్స్ ఉంటాయి, అవి చదువుకోవాలి. ఎందుకంటే ప్రొద్దున ఇప్పితేనే మంచిది. మినిమము ఆ కట్టుకాడికి ఉండాలి, వాటర్ ఉన్నాయి ఆల్మోస్ట్ అందులో. నా దాంట్లో ఆడ కట్టు ఉంటుంది ఒకటి, ఫుల్ అక్కడికి ఫుల్ ఉంటుంది, ఆడికి ఉంటే ఇనఫ్ అన్నట్టు. అది చూసుకోవాలి మెయిన్ పాయింట్ అయితే ఇది మెయిన్. చూసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మనం ఏంటంటే మళ్ళీ కొన్ని వారంకి ఒకసారి అయినా లేకుంటే లాంగ్ డ్రైవ్ వెళ్ళేటప్పుడైనా అని కూడా మెయిన్ ఫిల్టర్ చూసుకోవాలి. ఫిల్టర్, ఎయిర్ ఫిల్టర్ మనకు ముక్కు ఎట్లనో మన కార్కి ఇది అట్లా అన్నట్టు. మన శ్వాస తీసుకునే ముక్కు, మనం ఏ డస్ట్ అయినా అని కూడా ఇందులో ఆగిపోతుంది అన్నట్టు. అది జామ్ అయింది అనుకో మన కారు రన్నింగ్ కానీ యావరేజ్ కానీ రాదు. ఇక్కడ స్క్రూలు ఉంటాయి, మనమే చేసుకోవచ్చు. ఇది ఎప్పుడైనా వారానికి ఒకసారి క్లీన్ చేసుకోవాలి, స్క్రూలు ఇప్పి లోపల ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనం ఆయిల్ చూసుకోవాలి మెయిన్. ఇంకా ఇది కూడా ఇంపార్టెంటే, ఎందుకంటే ఇది వారానికి ఒకసారి చూసుకున్నాం కదా అని మనం వెళ్ళేటప్పుడు అయితే ఒకసారి చూసుకోవాలి. కరెక్ట్ ఆ కట్టు కనిపిస్తుంది కూడా, ఆ కట్టు కాడికి ఉందా లేదా అనేది చూసుకోవాలి. అది మెయిన్. మళ్ళీ మనకు పల్చగా ఉందా చిక్కగా ఉందా అనేది మన ఆయిల్ చేంజ్ టైం బట్టి అదొకటి. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే బ్రేక్ ఆయిల్ మెయిన్ ఇంపార్టెంట్ ఇది. ఇంకా బ్రేక్ ఆయిల్ అయితే ఆ బ్రేక్ ఆయిల్ అక్కడ ఫుల్ ఉంటుంది, ఆ కట్టు కాడికి ఉందా లేదా చూసుకోవాలి. ఎందుకంటే మనకు మెయిన్ ఇంపార్టెంట్ బ్రేకే కదా, ఆయిల్ మాత్రం కరెక్ట్ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకున్న తర్వాతనే మనం ఎటు వెళ్ళాలంటే లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలి. సింపుల్, ఏం లేదు, ఒక్కసారి ఓపెన్ చేసి ఒక 5 నిమిషాలు టైం ఇచ్చినామంటే అయిపోతుంది. ఇక టైర్లు అయితే ఆటోమేటిక్గా మన కండిషన్ ఉంటే మనకు తెలుసు. ఒకసారి అయినా అని కూడా ఒకసారి చూసుకుంటే బెటర్, ఎట్లున్నది ఏం కథ, ఎయిర్ ఉందా లేదా. ఎందుకంటే మనకు యావరేజ్ ఇంపార్టెంట్. యావరేజ్ రావాలంటే మెయిన్ అన్నిట్లలో సమానం ఎయిరే ఉండాలి, కరెక్ట్ ఎయిర్ ఉంటేనే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మాత్రం నచ్చింది అనుకుంటున్నా. పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కార్ బ్లాగ్ అనే ఒక వీడియో తీద్దాం అనుకుంటున్నా. వీడియో కూడా ఈ వీడియోకి మంచి లైక్లు వస్తే కార్ బ్లాగ్ ఒక వీడియో తీస్తా అనుకుంటున్నా. కిరాయిలు ఎట్లా పోతాయి, ఏం కథ, కార్ మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది, ఏం కథ, ఎంత కిరాయి వస్తుంది అనేది వీడియో చేద్దాం అనుకుంటున్నా. ఈ వీడియోని బట్టి నేను చేస్తా, ఓకేనా? కంపల్సరీ మీరు మాత్రం పక్కా లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి మీకు ఏ వీడియో వాళ్ళు కూడా. నేను ఫస్ట్ టైం చేసిన వీడియో, ప్రతి ఒక్క వీడియో చేస్తా ఇట్లనే, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అందరికీ.